Andhra Pradesh మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ యూనియన్ ఆధ్వర్యంలో తమ డిమాండ్ల సాధన కోసం 15 సెప్టెంబర్ 2025న చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపడుతున్నామని, రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ రిప్రజెంటేటివ్ అందరూ విజయవాడ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. మెడికల్ రిప్రజెంటేటివ్ ఖచ్చితమైన పని పద్ధతులు కల్పించాలని, లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, కనీస వేతనం 26,910 ఇవ్వాలని డిమాండ్లతో చలో విజయవాడ కార్యక్రమం చేపడుతున్నామని రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ కుమార్ తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా ప్రవేశపెట్టినటువంటి లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి దేశవ్యాప్త కార్మిక వర్గం జూలై 9న చేసినటువంటి సమ్మె విజయవంతమైన అన్న విషయం మనందరికీ తెలుసు. ఈ సమ్మెను విజయవంతం చేయడంలో ఆంధ్రప్రదేశ్ మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ యూనియన్ చాలా ప్రధానమైన పాత్ర పోషించింది. అందులో భాగంగానే మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఎప్పటి నుంచో పెడుతున్నటువంటి డిమాండ్ మందులు పరికరాలపై జీఎస్టీని ఎత్తివేయాలని చెప్పేసి కేంద్రం ఆమోదించి 37 అత్యవసర మందులపై జీఎస్టీని ఎత్తివేయడం జరిగింది. అయితే ఇంకా చాలా డిమాండ్స్ కేంద్ర ప్రభుత్వం నెరవేర్చాల్సింది ఉంది. కావున మెడికల్ రిప్రజెంటేటివ్స్గా మనం మన పోరాటాల్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగా మనం ఇప్పుడు చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. సెప్టెంబర్ 15 సోమవారం రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న మెడికల్ రిప్రజెంటేటివ్లు అందరూ, అట్లాగే గుంటూరు జిల్లాలో ఉన్న మెడికల్ రిప్రజెంటేటివ్లు అందరూ చలో విజయవాడ కార్యక్రమానికి సోమవారం విజయవాడ వచ్చి చలో విజయవాడ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
మిత్రులారా, ఆల్ ఇండియా ఫెడరేషన్ ఇచ్చిన పిలుపు మేరకు దేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ లేబర్ రిలేటెడ్ ఇష్యూస్ మీద మెడికల్ రిప్రజెంటేటివ్స్ సాధించుకోవాల్సిన హక్కుల మీద ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ నెల సెప్టెంబర్ 17న అంటే సోమవారం రాష్ట్రంలో ఉన్న మెడికల్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా విజయవాడ రావాల్సిందిగా ఏపీఎంఎస్ఆర్ తరపు నుంచి అందరినీ కూడా కోరటం జరుగుతుంది. ఇందులో ఈ ధర్నాలో ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే, మెడికల్ రిప్రజెంటేటివ్స్కి ఇవాటి వరకు కూడా కనీస పని పద్ధతులు ఏంటనేది సెంట్రల్ గవర్నమెంట్ నిర్ధారించలేదు. దీని మీద అనేక సార్లు సెంట్రల్ లేబర్ మినిస్ట్రీకి మనం నివేదిక సమర్పించడం జరిగింది. అయినా సరే కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడం మూలాన మనం ఈ ధర్నా చేయడం కూడా జరుగుతుంది. దాంతోపాటు మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ని హైలీ స్కిల్డ్ కేటగిరీ ఎంప్లాయీస్గా గుర్తించి 26,900 రూపాయలు మినిమం వేజ్ ఇవ్వాలని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ని కూడా మనం డిమాండ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ రీసెంట్గా ఒక నోటిఫికేషన్ ఇచ్చింది, మెడికల్ రిప్రజెంటేటివ్స్ని సెంట్రల్ గవర్నమెంట్ హాస్పిటల్స్లోకి అలో చేయొద్దని చెప్పేసి. మేము కోరుతున్నది ఒకటే, కొత్తగా ఉద్యోగాల సృష్టి మాట అటు పక్కన పెట్టి మేము చేయాల్సిన పని ఏదైతే ఉందో మమ్మల్ని చేసుకునివ్వండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ అలానే స్టేట్ గవర్నమెంట్ కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే కనుక సెంట్రల్ గవర్నమెంట్ హాస్పిటల్లోకి నిషేధం విధించారో దాన్ని పూర్తిగా తొలగించాలి. మ్యాజిక్ అండ్ రెమెడీస్ యాక్ట్ ద్వారా కావచ్చు, డ్రగ్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ ద్వారా కావచ్చు, సేల్స్ ప్రమోషన్ అనేవాడు ఎవరైతే ఉన్నారో తను మాత్రమే ఇన్పుట్స్ కావచ్చు, శాంపిల్స్ కావచ్చు, అలానే లిటరేచర్స్ కావచ్చు తీసుకెళ్లే అర్హత కలిగిన వాడు. కాబట్టి ఆ పని అనేది మాకు చట్టంలో ఉంది కాబట్టి మా పని మమ్మల్ని చేసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆ నోటిఫికేషన్ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా మేము చెప్తున్నాము. అట్లానే సేల్స్ ప్రమోషన్ని ఒక ఇండస్ట్రీగా గుర్తించాలి. ఇండస్ట్రీగా గుర్తించినప్పుడు మాత్రమే మెడికల్ రిప్రజెంటేటివ్స్ మీద కేవలం టార్గెట్ చేయలేదని చెప్పేసి వాళ్ళ మీద అనేక ట్రాన్స్ఫర్స్ జరుగుతున్నాయి, అలానే టెర్మినేషన్స్ చేస్తున్నారు, విపరీతమైన హెరాస్మెంట్స్ గురి చేస్తున్నారు. ఈ హెరాస్మెంట్స్ ద్వారా ఆత్మహత్యలకు కూడా మెడికల్ రిప్రజెంటేటివ్స్ పాల్పడుతున్నారు. కాబట్టి ఒక నిర్దిష్టమైన పని విధానం ఉండాలంటే, ఎవరేం పని చేయాలని తెలియాలంటే దీన్ని ఒక సేల్స్ ప్రమోషన్ని ఒక ఇండస్ట్రీగా గుర్తించాలని చెప్పేసి ఈ డిమాండ్స్ అన్నీ కూడా మేము స్టేట్ గవర్నమెంట్కి అట్లానే సెంట్రల్ గవర్నమెంట్కి కూడా రేపు 15వ తారీఖు నిర్వహించే ధర్నా ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున చలో విజయవాడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. విజయవాడలో ధర్నాలో పాల్గొని మన నిరసనని కూడా ఈ ప్రభుత్వాలకు తెలియజేసి మన హక్కులు సాధించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.